రాహుల్ హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పాలి. లోకసభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హిందువులపై చేసిన అసత్య వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పాలని భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలు డిమాండ్ చేశారు. మంగళవారం సాయంత్రం పట్టణంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రాంగణంలో రాహుల్ గాంధీ చిత్రపటానికి నిప్పు పెట్టారు. జిల్లా యువమోర్చా అధ్యక్షులు బాలకృష్ణ మాట్లాడుతూ హిందూ సమాజం అంతా హింసాత్మక ద్వారంలో ఉంటుందని, రాహుల్ వ్యాఖ్యలు సమంజసం కాదని, వెంటనే ఆ మాటలు వెనక్కి తీసుకుని హిందూ సమాజానికి క్షమాపణలు కోరని డిమాండ్ చేశారు. లేనిచో రానున్న రోజుల్లో నిరసన వ్యక్తం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు నరేష్ పలక, పట్టణ అధ్యక్షులు దివాకర్ సోల్ సింగ్, జిల్లా సాధారణ కార్యదర్శి జగన్నాథ్ మహాపాత్ర, కోట్ల యువరాజ్, ప్రి ప్రశాంత్, దారుపు రాజేష్ కుమార్, ప్రశాంత్ కుమార్ పాలో తదితరులు పాల్గొన్నారు.
కోట్ల యువరాజ్. నిన్న సోమవారం లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఏదైతే హిందువుల మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడో దానికి నిరసనగా ఈరోజు భారతీయ జనతా యువమోర్చా నుంచి ఆదేశాల మేరకు ఈరోజు గజపతి జిల్లాలో కాంగ్రెస్ భవన్ మా ఎదురుగా ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. ఈరోజు రాహుల్ గాంధీ అతని వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, హిందూ సమాజానికి అతను క్షమాపణ చెప్పాలి. లేదంటే రానున్న రోజుల్లో ఈ యొక్క ప్రొటెస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది, తీవ్రంగా పెరుగుతుంది. బీజేపీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. రాహుల్ గాంధీ తక్షణమే క్షమాపణ చెప్పాలి.
మండల్ ప్రెసిడెంట్ కాశీనగర్. నిన్న రాహుల్ గాంధీ గారు హిందూ సమాజానికి చాలా హీనం హీన హీనంగా ప్రసంగించారు పార్లమెంట్లో. మా కార్యవర్గం తాలూగా నిర్దేశం మేరకు, పిలుపు మేరకు మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముందు నినాదాలు చేపట్టాం. హిందూ సమాజానికి రాహుల్ గాంధీ మళ్ళీ మళ్ళీ మరీ ఈ రాహుల్ గాంధీ గారు ఈ సమాజానికి చాలా హీన పరిస్థితుల్లో మాట్లాడితే ఆందోళన మరీ తీవ్రం చేస్తామని ఈరోజు ఖండిస్తున్నాం.